అందరికీ నమస్కారం అండి. శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు lalithadevi అలంకారంలో అమ్మవారిని పూజిస్తారు. త్రిపురాంతరంలో lalithadevi రెండో శక్తి, దేవి ఉపాసకులకు ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో నాలుగో రోజున దర్శనమిస్తారు. పరమేశ్వరి, పార్వతి, గాయత్రి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, కనకదుర్గ, లలిత, రాజరాజేశ్వరి ఇలా ఏ పేరుతో పిలిచినా ఆయా రూపాల్లో ఉండే పరాశక్తి ఒక్కటే, అదే శక్తి రూపం. నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజిస్తే జన్మ జన్మల పాపాలు, బాధలు దూరమవుతాయని నమ్ముతారు. దేవి భాగవతంలో పరాశక్తికి త్రిమూర్తుల కంటే అధిక ప్రాధాన్యత ఇచ్చారు. లక్ష్మీ సరస్వతుల ఇరువైపులా నిలబడి వింజామరుల వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువుదీరుతారు. చెరుకుగడ, విల్లు, పాశాంకుశలను ధరించి భక్తులకు దర్శనమిస్తారు, భక్తులకు వరాలిస్తారు. lalithadevi విద్యా స్వరూపిణి, మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేసుకుంటారు. సమస్త సుఖాలు ప్రసాదించే శక్తి స్వరూపిణి lalithadevi. జగన్మాతనే లలితాదేవిగా ఆశ్వయుజ మాసంలో పూజలందుకుంటుంది. ప్రతి ప్రాణిలో ఉండే శక్తి చైతన్య స్వరూపిణి ఆదిపరాశక్తి. 1000 సార్లు జపించే శివ విష్ణు నామాల కంటే ఒక్కసారి అమ్మను మనసారా ధ్యానిస్తే చాలు, ఆ తల్లి కరుణ అపారంగా లభిస్తుందని నమ్ముతారు. అమ్మను పూజించిన వారికి పునర్జన్మ ఉండదని, లలితా సహస్రనామంలోని ఒక్క నామాన్ని స్మరించిన తల్లి దయను పొందే అవకాశం ఉందని, సహస్రనామాన్ని పఠించిన వారికి దీర్ఘాయుషువు, వంశాభివృద్ధి, అంతేకాదు కోటి జన్మల పాప నివృత్తి కూడా జరుగుతుందని హయగ్రీవుడు పేర్కొన్నాడు. నిరాకారం నిశ్చలమైన శివతత్వం, శివుణ్ణి ఆశ్రయించి ఉండేది పరాశక్తి. శక్తిని అనుసరించి ఉంటాడు పరమశివుడు. ఇదే శివశక్తి సామరస్యం. లోకాలను మించి అతిలోక లావణ్యంతో లాస్యం చేసే లలనామని, లోకోత్తర లావణ్య భారం, చిన్మయ చైతన్యం. ప్రతి స్త్రీమూర్తిని తల్లిగా భావించగలిగితే లలితాంబ కరుణ అనుభవంలోకి వస్తుంది. రావణుడికి హనుమంతుడు జ్ఞానబోధ గావిస్తూ సీతాదేవి పరాశక్తి రూపమని, ఆమెను అవమానిస్తే లంక సర్వనాశనమవుతుందని చెప్పడంలోని అంతరార్థం ప్రతి స్త్రీని మాతగా గౌరవించాలని తెలియజేస్తుంది. మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు, అగ్ని, సూర్యుడు, ఇంద్రుడు, స్కందుడు, శివుడు, దుర్వాసురుడు, ఈ 12 మంది మహనీయులు పూజలందుకునే మహాపూజే ఈ తల్లికి 64 కళలతో ఉపచారాలు, 64 కోట్ల యోగిని గుణంతో సేవించబడే నక్షత్ర మండలాలు, పాల పుంతకలు, గ్రహకుండాలు శ్రీ లలితకు ఆభరణాలు. శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం ఈ 5 ఇంద్రియ శక్తిని నడిపించే పంచాత్మలు. ఈ 5 గుణాలని బాణంగా ధరించి ఉంటుందా తల్లి. ఓం శ్రీ లలితాదేవియే నమః.